Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నానండి. ఈరోజు అయితే మళ్ళీ ఒక మంచి కొత్త రెసిపీ అయితే తీసుకొని వచ్చాను. అదేనండి స్ట్రీట్ సైడ్ చికెన్ పకోడీ. ముందుగా అయితే చికెన్ అయితే నీట్గా శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా ఉంచుకోవాలి. దాంట్లోకైతే ఒక అర చెంచా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ చికెన్ మసాలా, కరివేపాకు రెమ్మలు, కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఈ ముక్కలకి ఈ మిశ్రమం మొత్తం పట్టేలాగా, ఈ మసాలా పట్టేలాగా కలుపుకొని దీంట్లో రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక అరచెక్క నిమ్మరసం వేసి పిండుకొని దీంట్లో రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల బియ్యం పిండి, కొంచెం ఫుడ్ కలర్ వేసి మంచిగా కలుపుకోవాలి. మన దగ్గర బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసి కలుపుకోవచ్చు, లేదా మైదా ఉంటే మైదా కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. దీన్ని కొంచెం తడి వేసి నా పకోడీ అయితే ఎలా వేస్తామో అలా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక థర్టీ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. స్టవ్ పై ఒక కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఈ చికెన్ ముక్కలను అయితే మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మంచిగా వేపుకోవాలి. ఒకదానికొకటి తిప్పుకోవాలి నిదానంగా, కొంచెం స్లోగా అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి, లేదంటే ఆయిల్ అయితే చిల్లి మీద పడుతుంది. చూడండి గరిటకైతే ఎలా అంటుకుందో. దీన్ని అయితే ఒక స్పూన్తోనైతే తీసుకుంటున్నాను.
చికెన్ ముక్కలు అయితే బాగా అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. అదేవిధంగా మిగిలిన చికెన్ని కూడా మొత్తం ఇలానే వేసి మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా సింపుల్ ఈ రెసిపీ. మనం రోడ్డు పైన హోటళ్ళలో తినేదానికన్నా మన ఇంట్లో మనం ఈజీగా తయారైతే చేసుకోవచ్చండి. బయట తీసుకుంటే వాళ్ళు ఎలాంటి ఆయిల్తో ప్రిపేర్ చేస్తారో మనకు తెలియదు కదా. మన ఇంట్లోనైతే మనమైతే మనకి నచ్చినట్లుగా మనమైతే తయారు చేసుకోవచ్చండి. ఇలా మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట రెండు గంటల ముందు కూడా మనకు టైం ఉంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కూడా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మనకు టైం లేకపోతే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టుకొని ఈ చికెన్ అయితే ఇలా చికెన్ పకోడీ లాగా ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఈ చికెన్ అయితే మనము మ్యాగ్నేట్ చేసుకోవచ్చు ఈ మసాలాలన్నీ పట్టించి. ఈ రెసిపీ అయితే పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. ఖచ్చితంగా అయితే మీరైతే ఇంట్లోనైతే ట్రై చేయండి. ఇలా మొత్తం పకోడీని అయితే ఇలా చికెన్ పకోడీని అయితే ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మొత్తం పకోడీని అయితే చాలా అంటే చాలా ఈజీ, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ అయితే రెడీ అయితే అయిపోయిందండి. చూడండి, ఈ పకోడీకి కాంబినేషన్గా ఆనియన్ అండ్ లెమన్తో అయితే నేనైతే గార్నిష్ చేసుకొని లెమన్ అయితే వేసి తింటున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నేను ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రెసిపీ అయితే ఎలా ఉందో కూడా ఖచ్చితంగా అయితే మీరైతే ఇంట్లో ట్రై చేసి నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.